నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజు కాకరకాయ స్టఫ్డ్ కాకరకాయ వేపుడు చూపిస్తాను. హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. అవి ఉప్పు నీటిలో వేసి కాసేపు నాననిచ్చి కడిగి పెట్టుకున్నాను. ఒక 2 గింజలంత చింతపండు కాస్త వాటర్ వేసుకొని ఉడికించి పెట్టుకున్నానండి జ్యూస్ కోసం. ఇక ఇంత ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్ చూస్తున్నారు కదా, అది కట్ చేసి పెట్టుకున్నానండి స్టఫింగ్ కోసంగా. ఇక మిరపకాయలు వచ్చి 15 మిరపకాయలు తీసుకున్నానండి. ఈ 15 మిరపకాయలని కట్ చేసి పెట్టుకుంటాను, గింజలు కూడా వేగాలని. వేగబడలేదండి, ఇవి పచ్చివే అయ్యేయచ్చు. ఇక వెల్లుల్లి రెబ్బలైతే ఒక గడ్డ తీసుకున్నానండి, వెల్లుల్లి ఒకటి. తర్వాత ఈ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక చిన్న ముక్క కొబ్బరి ముక్క. ఎండు కొబ్బరి అయితే వేయించబడలేదు, పచ్చి కొబ్బరి అయితే వేయించుకోవాలి. తర్వాత కాస్త అంటే ఆ పచ్చిదనం పోయేదానికి, కాకరకాయ అంటే 2 రోజులు ఉంటుంది కదండి ఫ్రై అంటే, అందుకని మనం ఎండు కొబ్బరి వేసుకుంటే పర్వాలేదు. పచ్చిది అయితే కొంచెం స్మెల్ వచ్చేస్తుందని నేను చెప్తున్నాను వేయించుకోవాలి అని. ఇప్పుడైతే కాకరకాయలన్నీ మధ్యలో కట్ చేసేసుకొని లోపల గింజలు తీసేసుకుందామండి. లేతవే అవి, కాకపోతే స్టఫింగ్ మనకు పట్టాలి కదా అందులో, అందుకని గింజలు తీస్తున్నాను. ఇక ఈ కత్తితో అయితే వీలు అవ్వలేదండి నాకు. నేను ఇంకా పీలర్ తీసుకున్నానండి. పీలర్తో అయితే ఈజీగా వచ్చేస్తుంది. అందుకని మీరు కూడా పీలర్ తీసుకొని మధ్యలో ఆ గింజలన్నీ తీసేసుకోండి. ఆ గింజలు పడేయకుండా ఉంచుకోండి, అవి కూడా మనం వేపుల్లో వేసుకోవచ్చు. ఇక నేను అన్నీ కట్ చేసి పెట్టుకొని స్టఫింగ్ కోసంగా లోపల గింజలన్నీ తీసి పెట్టేసుకున్నానండి. ఇక ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని, చిన్న బౌల్లో వేసాను ఫస్టు, అది ఎగరేయడానికి వీలవ్వదని మళ్ళీ పెద్ద బౌల్లో వేసానండి. ఇక చింతపండు రసము, ఉప్పు, పసుపు టేస్ట్కి తగినట్టుగా వేసుకున్నాను. ఈ అరకిలో కాకరకాయలకి ఎంత కావాలో కొంచెం తగ్గించి వేసుకోండి. కొంచెం మనం స్టఫింగ్లో కూడా కలుపుకుంటాం కాబట్టి ఉప్పు అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కాస్త దీంట్లో ఉడికిచ్చేదానికి మాత్రం ఉప్పు, పసుపు వేసాను. కాస్త నీళ్ళు వేసాను. నీళ్ళు కూడా ఎక్కువ పడలేదండి, అదే చింతపండు పిసికిన నీళ్ళేనండి. ఒక్కసారి కలుపుకున్న నీళ్ళే చాలు. ఎందుకంటే కాకరకాయలు వాటర్ వస్తుంది కదా ఉడికినప్పుడు, అందుకని. ఇప్పుడు అవైతే ఒక పొయ్యి మీద పెట్టి ఉడికిచ్చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ ఒక అర స్పూన్ వేసి బాణెట్లో ఇవి వేయించుకుందాం మనం. కొబ్బరి, ఆనియన్స్, కాస్త జీలకర్ర వేసాను, హాఫ్ స్పూన్ కన్నా తక్కువే. ఆ జీలకర్ర వేసేసి ఇప్పుడు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉండింది నా దగ్గర, అందుకని చిన్న ముక్క సన్నగా కట్ చేసేసుకొని అది కూడా వేసి వేయించుకున్నాను.
కాసేపు ఇది వేయించుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడాను వేస్తున్నానండి. ఇది ఎందుకంటే ఆనియన్స్ వేసేది కమ్మగా ఉండేదానికి. మరీ కారం తినలేని వాళ్ళకి ఇట్లా కూడా వేసుకోవచ్చు. కారం తినగలము అనుకున్నోళ్ళు కాస్త తగ్గించేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదండి. కానీ స్టఫింగ్‌కి పొడి పొడిగా ఉంటే నిలవదు కదా! అందుకని నేను ఆనియన్స్ వేశాను. టేస్ట్ కూడా బాగుందండి. అన్నంలో కలుపుకొని తినేదానికి బాగుంటుంది ఈ స్టఫింగు. కాకరకాయ నంచుకునేదానికి బాగుంటుంది. అందుకని ఇప్పుడైతే ఈ మిరపకాయలని నేను మిక్సీ పట్టుకుంటున్నాను పచ్చివే. కాస్త ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటాను. తర్వాత అప్పుడప్పుడు 2-3 సార్లు సిమ్‌లో పెట్టుకొని ఈ ఆనియన్ కూడా వేయించుకుంటూ ఉండాలి. ఇక ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేవండి, తక్కువేను. ఇంతవరకే మనం ఎక్కువ ఏమి వేసేదే లేదు. కరివేపాకు లేదు, కొత్తిమీర లేదు, టమాటా లేదు, ఇవన్నీ ఏం లేదండి. ఆనియన్ మాత్రం వేస్తాము, మిరపకాయలు, గార్లిక్ అంతే. ఇక ఉప్పు, పసుపు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ కాకరకాయ. ఈ కాకరకాయ ఆరోగ్యానికి మంచిదే. షుగర్ పేషెంట్లు ఇట్లా చేసుకొని తింటే రోజైనా తింటారు కదండీ. అందుకని నేను చేసి చూపిస్తున్నాను. రీల్ కూడా పెట్టాను, చూడాలనుకున్నోళ్ళు చూడండి. ఇక ఇప్పుడు కాకరకాయలు ఒకసారి ఎగరేసి, అంటే ఆ ఉడికేనియా లేదా అని చెప్పి నీళ్ళు చూడండి ఎన్ని వచ్చాయో. కాకరకాయల వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ చేదు చచ్చిపోయేదానికి మనకి చింతపండు వేస్తాం. ఆ చేదంతా తగ్గిపోద్ది కదండి చింతపండు వేసినందువల్ల. కొన్ని కొన్ని ఏరియాల్లో బెల్లం వేసుకుంటారండి. మా ఏరియాలో బెల్లం వేసుకోం కాబట్టి చింతపండు కాస్త వేసుకొని ఆ చేదు ఇరిగేదానికి ఆ పులుసు వేసుకొని ఉడికించుకుంటాం. ఇక ఇదైతే వేగిపోయింది కదండి. ఇదంతా ప్లేట్లోకి తీసేసుకొని ఆరబెట్టుకుందాం కాసేపు. కాసేపు ఆరాక మిక్సీకి వేసుకుందాం. ఈ లోపల మనం ఈ ఉడికించుకున్న కాకరకాయలు కూడా కాసేపు ఆరబెట్టేసేసుకొని, ఇది ఆరిన తర్వాత ఈ స్టఫింగ్ కోసం ఈ మిరప్పొడిలోనే కొబ్బరి, ఆనియన్ వేయించుకున్న ఆనియను వేసి గార్లిక్ కూడా వేసేసి ఒకసారి తిప్పేసుకొని కొంచెం ముద్దగా అవద్దండి. ఆ ముద్దగా అయిన దాన్ని మనం తీసి ఒక బౌల్లో పెట్టుకుందాం. ఇప్పుడు చూసారు కదా, కాయలు బాగా ఉడికిపోయాయండి. 6 కాయలు వచ్చాయి హాఫ్ కేజీకి. ఇవన్నీ తీసి మనం ప్లేట్లో పెట్టుకుందాము.
ఇవి ఆరేదాకా అట్లా ఉంచేసుకొని, ఈ స్టఫింగ్ మిక్సీకేసుకున్న తర్వాత ఈ లోపల ఇవి ఆరిపోతాయి గదా! అప్పుడు మనం స్టఫింగ్ పెట్టుకుందాము. ఇక ఈ చింతపండు రసం నీళ్ళైతే పారబోసేసి, ఆ గింజలు అట్లాగే ఉంచుకుందామండి. అవి చేదుండవు. లేతవి గూడాను బాగున్నాయి. కరకర అని లేవు, మెత్తగా ఉన్నాయి. అందుకని దీంట్లోకి ఫైనల్‌లో ఏసుకుందాం. లాస్ట్‌లో ఏసుకుందాం ఆ గింజల్ని. ఇక ఈ గింజలన్నీ గూడాను తీసి ఒక పక్క పెట్టేస్తున్నానండి నేను. ఈ చింతపండయితే ఉత్త జ్యూసేనండి. నేను పిండి పోసాను గాబట్టి, ఉత్త జ్యూసే గాబట్టి అది పడేస్తాము. ఇక ఈ గింజల వరకు మనం తింటాం. మంచిది గదండీ ఆరోగ్యానికి. అందుకని పారేయకుండా మనం తింటాం. ఇక అంతవరకు అయిపోయిన తర్వాత ఇక ఇవి పక్కన పెట్టేసుకుంటే ఆరుతా ఉంటాయి. ఇక స్టఫింగ్ అంతా ఒకసారి మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్‌లోకి తీసుకున్నానండి. ఒకసారి అంతా కలిపేసేసుకొని చేత్తో ఉప్పు, పసుపు, కారం అన్నీ మనం వేసుకున్నవన్నీ కలిసేటట్టుగా వేసుకొని, ఇప్పుడు నేను కాకరకాయలు ఎలా పెడుతున్నానో చూడండి. అంతా. మధ్యలో హోల్ వచ్చింది కదండీ! ఆ స్టఫింగ్ అంతా అందులో పెట్టేసేసి అటు పెడతాం. ఇప్పుడు ఇట్లాగే ఆయిల్ ఏసామనుకోండి, ఆ స్టఫ్ అంతా బయటకొస్తది కదా! అందుకని ఒక తెల్ల దారం తీసుకొని మనం ఒక్కొక్క ముడి వేసుకుందామండి ఆ కొసన. అంటే ఒక పక్క జాయింట్ ఉంది గదా! ఇంకో పక్క ఓపెన్‌లో ఉంది గదా! అక్కడ ముడేసేద్దాం. ఈ ముడేసేసి వేయించుకున్న తర్వాత ఇవి కట్ చేసుకుందాం. అంతేనండి. చాలా ఈజీ. కాకపోతే మీకు చూసేటప్పుడు పెద్ద పని అనిపిస్తుంది గానీ, చాలా ఈజీ అండి. టేస్ట్ అంతకన్నా డబల్‌గా ఉందండి. కూర ఎంత ఈజీగా ఉందో, టేస్ట్ అయితే సూపర్‌గా ఉంది కాబట్టి, మీరు గూడా ఇట్లాగే చేసుకుంటారని చూపిస్తున్నాను. ఇప్పుడైతే నేను ఇవంతా అన్ని దారాలతో కట్టేసుకున్నానండి. ఇక ఆయిల్ పొయ్యి మీద పెట్టుకోవడానికి వెళ్ళాను ఇక్కడ. మీకు చూపియడానికని ఇక్కడ పెట్టి పెట్టాను. ఈ దారంతోటి నేను ఇది కట్టేస్తున్నాను చూడండి. గట్టిగా లాగితే రెండయిపోద్ది కాబట్టి, మరీ గట్టిగా లాక్కుండా ముడేసేసుకొని తర్వాత సిజర్‌తో కట్ చేసేసుకోవచ్చు మనం. అంతా అయిపోయాక ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకొని మనం వడ్డించుకుందాం. అప్పుడు స్టఫింగ్ అసలు ఊడి రాదండి బయటికి.
ఇక ఇవన్నీ వేయించుకుందామండి. పెద్ద బాండలు పెట్టినా, చిన్న బాండలు పెట్టినా ఆయిల్ ఎక్కువ వేసుకోం కదండీ! వాటి వరకే చాలు కాబట్టి నేనైతే 3, 3గా వేయిస్తున్నానండి. ఆయిల్‌లో మునిగే వరకు 3 వేస్తున్నాను. వేస్ట్‌గా ఎందుకు ఆయిల్, కాకరకాయ ఆయిల్ వేరే దాంట్లో వేస్తే చేదుగా ఉంటది కాబట్టి మనం వెయ్యం కదండీ! అయినా కూడా చూడండి కరెక్ట్‌గా దానికి సరిపోయింది. ఆ కాకరకాయలకి నేనేసిన ఆయిల్ సరిపోయింది. ఒక 100 గ్రామ్స్ వేసానండి, ఎక్కువ లేదు. 100 గ్రామ్స్ మాత్రమే ఆయిల్ పట్టింది అంతే. ఇంకేం లేదు. హాఫ్ కేజీ కాకరకాయలకి 100 గ్రామ్స్ పట్టింది ఆయిల్. ఇక అటు ఇటు ఒక సిమ్‌లో పెట్టుకొని కాసేపు వేయించానండి. మీకు ఇక్కడ చూపియడం మటుకు కాసేపే లాగుంది కానీ ఒక 5, 10 మినిట్స్ వేడి చేశానండి. ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఒకసారి అవి ఫ్రై చేసుకున్నాక మళ్ళా ఇంకొకసారి ఇంకో 3 కాయలేసి మళ్ళా ఫ్రై చేశాను. ఇప్పుడు ఒకసారి మనం ఫ్రై చేసుకున్నాం కదండీ స్టఫింగ్ అంతా. మళ్ళా కూడా రెండోసారి కూడా స్టఫ్ అంతా వేడైపోయిన తర్వాత చాలా టేస్ట్‌గా ఉంటుందండి. మనం దాంట్లో గార్లిక్ కూడా ఏసాం కదా! ఆనియన్స్ కూడాను కొంచెం యమ్మీగా ఉంటాయి. కొంచెం రుచిగా ఉంటాయి. తర్వాత మరీ స్వీట్ కాకుండా వేయించినయి కదండీ! కొంచెం టేస్టీగా ఉంటాయి ఆనియన్స్. అందుకని. మేము మా సైడు బెల్లం వేయం కదండీ! కొంతమంది బెల్లం వేసి చేస్తారు కాబట్టి, ఇట్లాగా నేను ట్రై చేశాను. మీకు గూడా నచ్చితే ఇట్లాగే చేసుకోండి. ఇక ఫైనల్‌గా అయితే ఒక్కసారిగా ఆయిల్‌లో అన్నీ కలిపి ఒక్కసారిగానే వేసేసానండి. వేసి అన్నీ బాగా ఉడికిపోయాయి కదా! ఇదే చిన్న కాయలు ఒకప్పుడు మేము పిల్లలప్పుడు మా అమ్మమ్మ ఇట్లా చిన్న కాయలతో చేసేదండి. చిన్న చిన్న కాయలొచ్చేది. ఇప్పుడంతా హైబ్రిడ్ గదా! సిటీస్‌లో అసలు చిన్న కాయలు దొరికేదే కష్టం గాబట్టి, ఆ చిక్కినోటితోనే చేశానండి. అదే మీకు గనక చిక్కే పనైతే ఎక్కడ ఏ ఊర్లో ఉన్న వాళ్ళకైనా ఈ చిన్నయి గనక చిక్కాయంటే వాటితో చేసుకోండి. చాలా టేస్ట్‌గా ఉంటదండి అవి. అసలు ఒట్టి కాయలే తినాలనిపిస్తది మీకు. అట్లా ఉంటది టేస్టు. ఇది పెద్దయి గదండీ! అందుకని దానంత ఉండకపోయినా కానీ టేస్ట్ మనం పెట్టే స్టఫింగ్ వల్ల దానికి టేస్టొస్తది. ఇకైతే అన్నీ వేగిపోయాయండి. అన్నీ తీసేస్తున్నాను. తీసేసి మనం మిగిల్చుకున్న గింజలున్నాయి గదండీ! ఆ గింజల్ని ఈ ఆయిల్‌లోనే కాస్త వేయించేసుకుందాం.
కొంచెమే ఉంది కదా ఆయిలు. ఆ ఆయిల్‌లో గనక వేయించేసుకుంటే సరిపోద్దండి. ఇక ఆయిల్ ఏం మిగలదు. ఈ గింజలు కూడా అందులో ఏసేసి కాసేపు వేయించేసుకుంటే ఇది కూడాను అన్నంలో కలుపుకొని తినొచ్చు. ఇకైతే ఇంతవరకేనండి. ఇక కూర అయితే ఫైనల్‌గా చాలా బాగొచ్చింది. కూర కాదండి, ఫ్రై. ఫ్రై అయితే చాలా బాగొచ్చింది. నేను చేసుకున్న స్టఫింగ్‌కి, ఆయిల్‌కి అన్నిటికి ఏమి మిగలకుండా కరెక్ట్‌గా సరిపోయిందండి. నేను అనుకున్న దానికన్నా బాగొచ్చింది కాబట్టి మీరు కూడా ఇట్లాగే ట్రై చేసి మీరు చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మీకు గనక నచ్చిందా లేదా అని ఒక కామెంట్ పెట్టండి. ఉంటానండి ఈ రోజుకి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకొస్తాను. ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. కట్ చేసి దాన్ని ఆ దారం తీసేసి ముక్కలుగా కట్ చేస్తాను. ఈ పైది బాగా ఉడికిపోయింది కదండీ! ఆ కట్టింగ్‌తో కొంచెం పీసెస్ విడిగా వచ్చాయి చూడండి. ఇక ఈ లోపలిది కూడా బాగా ఉడికిందండి. చాలా టేస్ట్‌గా ఉంది. ఇట్లాగే మీరు కూడా చేసుకొని తింటారనుకుంటున్నాను. ఉంటానండి.